నమస్తే, YM6 news కు స్వాగతం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం 6వ వార్డులో బీఆర్ఎస్ ప్రచారానికి జనం ఘన స్వాగతం పలికారు. మాజీ బోర్డు సభ్యులు పాండు యాదవ్, నియోజకవర్గం ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డితో కలిసి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత ఆనంద్ నగర్, భవానీనగర్, లక్ష్మీ కాలనీలో డోర్ టు డోర్ తిరిగి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో కారు గుర్తుకే ఓటేసి గెలిపించాలని నివేదిత కోరారు. ఒకే ఏడాదిలో తండ్రిని, చెల్లిని కోల్పోయిన తనకు ప్రజలంతా అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా జనమంతా నివేదితకు సంపూర్ణ మద్దతు పలికారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అభివృద్ధి చేశారు, అన్ని వర్గాల సంక్షేమాన్ని వారు పరిరక్షించారు. కాబట్టి మీరు అన్ని వర్గాలను కలవండి, మా మద్దతు మీకే ఉంటుందని చెప్పి ప్రతి చోట కూడా ఇవాళ చెప్తా ఉన్నారు. ఇవాళ మిగతా పార్టీలలో మా సోదరుడు చెప్తా ఉన్నారు, అక్కడ మా దగ్గర నుంచో అక్కడి నుంచో ఇక్కడి నుంచో తెచ్చుకున్నటువంటి అరువు తెచ్చుకున్న నాయకులు ఉన్నారు, మా వైపు ప్రజలు ఉన్నారు. కంటోన్మెంట్ లో సాయన్న గారు చేసిన అభివృద్ధి ఉంది, సంక్షేమం ఉంది. కేసీఆర్ గారి ప్రభుత్వం పోయిన 10 సంవత్సరాల్లో చేసినటువంటి యొక్క అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున వచ్చినాయి. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చినాము, పెన్షన్లు ఇచ్చినాము, అదేవిధంగా ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేసినాము, కమ్యూనిటీ హాల్లు కట్టినాము, స్కూల్స్ ని అభివృద్ధి పరిచినాము, మంచినీళ్ళు ఇచ్చినాము, బోర్లు వేయించినాము సాయన్న గారి నేతృత్వంలో. కాబట్టి అంత అభివృద్ధి కూడా మళ్ళీ ఉండాలి, కంటోన్మెంట్ ప్రశాంతంగా ఉండాలి అంటే ఒక మహిళా యువ నాయకురాలు, ఉన్నత విద్యావంతురాలు నివేదిత గారికి ఓటేయమని చెప్పి మేము అభ్యర్థించినప్పుడు ప్రజల నుంచి బ్రహ్మాండమైనటువంటి సానుకూల స్పందన వస్తా ఉంది. మా కార్యకర్తలు కూడా రెట్టించిన ఉత్సాహంతో పోయినసారి కంటే కూడా డబుల్ మెజారిటీ తోటి గెలుస్తామనే విషయంతో పనిచేస్తున్నారు. వారందరూ కూడా అదే ఉత్సాహంతో పనిచేస్తారు. కంటోన్మెంట్ లో బీఆర్ఎస్ గులాబీ జెండా మరొకసారి ఎగురుతుంది. రాబోయే శాసన సమావేశంలో కంటోన్మెంట్ నుంచి ఎమ్మెల్యేగా నివేదిత సాయన్న గారు పాల్గొంటారు.
ఈరోజు మేము వార్డ్ 6లో భావనా నగర్, మామాతాజీ నగర్ కంప్లీట్ చేశాము. ఈ పాదయాత్రలో మాతో పాటు మా ఎక్స్ బోర్డ్ మెంబర్ పాండు యాదవ్ గారు, మా ఇన్ఛార్జ్ గారు శ్రీధర్ రెడ్డి గారు మాతో పాల్గొన్నారు. ఇక్కడ ఉన్న ముఖ్య నేతలందరూ కూడా, ప్రజలందరూ కూడా మాతో ఉన్నారు. ఇక్కడ మనం ఆల్రెడీ చూసాము, సాయన్న గారి ఏదైతే అభివృద్ధి చేశారో దానివల్ల వాళ్ళ గుండెల్లో అలానే ఉండిపోయారు. సాయన్న గారు చేసిన అభివృద్ధి, ఇంకా కేసీఆర్ గారు పెట్టిన అన్ని పథకాలు ప్రతి ఒక్క గడపకి అందిందండి. సో అందరూ కూడా ముందరకు వచ్చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మమ్మల్ని గెలిపిస్తా అని చెప్తున్నారు.
ఈ రోజు వార్డ్ 6 లోని మామాతాజీ నగర్, ఆనంద్ నగర్ మరియు భవానీ కాలనీ ప్లస్ మామాతాజీ నగర్ లో మేము పాదయాత్ర జరగడం జరిగింది. ప్రత్యేకంగా ఎక్కడ పోయినా కానీ ప్రజలు కంపల్సరీ మీకే ఇస్తామయ్యా, ఎందుకంటే సాయన్న గారిని యాద్ చేసుకుంటా వారు కూడా చెప్పడం జరిగింది. సో నివేదిత గారికి కూడా వాళ్ళు రాగానే కౌలు ఇచ్చుకొని మరీ చెప్తున్నారు కంపల్సరీ మీకే ఓటేస్తామని. చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా వేరే పార్టీలు కూడా వస్తున్నాయి, చాలా మంది వస్తున్నారు, కంపల్సరీ మీకే వేస్తామని వాళ్ళు ఖచ్చితంగా మాకు మాట ఇస్తారు. కాబట్టి మాకు చాలా సంతోషం. ప్రజలకు ధన్యవాదాలు ఈ విధంగా చెప్పడానికి. Thank you very.